సంగీత జ్ఞానాన్ని, పదరచనల బాణీలను స్పష్టంగా వంట పట్టించుకొని ఆ బాణీలతో సినీ పాటలకు ఓనీలు వేయించిన గొప్ప సినీ గేయ రచయిత వేటూరి సుందరరామ్మూర్తి అని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. వేటూరి జయంతిని పురస్కరించుకొని తిరుపతిలోని రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో కళాకారులు వేటూరి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సాంప్రదాయ కీర్తనల్లోని పల్లవులను, పురాణ సాహిత్యంలోని పంక్తుల్ని గ్రహించి అందమైన పాటల్ని అలవోకగా రచించడంలో వేటూరి సుందర రామ్మూర్తి అసాధ్యుడని గుండాల కొనియాడారు.
ప్రముఖ సినీ గేయ రచయిత వేటూరి సుందరరామ్మూర్తి గారి జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ఎన్నో వేల పాటలకు గేయ రచయితగా పాటలు రచించిన వేటూరి సుందరరామ్మూర్తి గారు, ముఖ్యంగా వేటూరు అనగానే అడవి రాముడు, స్వాతి ముత్యం, చితార లాంటి సినిమాలకు పాటలు, వేల పాటలు రచించి అందరి ప్రేక్షకాదరణ పొందారు. ఎన్నో అవార్డులు, రివార్డులు పొందారు. ముఖ్యంగా వేటూరు గారు మొదటిలో పాత్రికేయ వృత్తిలో కూడా ఉన్నారు. అటు తర్వాత సినిమా గేయ రచయితగా వచ్చి అందరి మన్ననలు పొందారు. అలాంటి మహానుభావుని జయంతిని ఈరోజు జరుపుకునే రాయలసీమ రంగస్థలి ఘన నివాళులు అర్పిస్తుంది.